Most awaited upcoming science fiction epic film Kalki 2898 AD. Visionary director Nag Ashwin దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంలో Indian biggest super stars Amitabh Bachchan, Kamal Haasan, Prabhas, Deepika Padukone, Disha Patani సహా ప్రముఖ నటీనటులు నటిస్తున్నారు. వైజయంతి మూవీస్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇకపోతే ఈ చిత్రం 2024 జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ క్రమంలోనే ఫెంటాస్టిక్ ప్రమోషనల్ కంటెంట్తో గ్లోబల్ వైడ్గా హ్యూజ్ రెస్పాన్స్ బజ్ని క్రియేట్ చేశారు మేకర్స్. ఇందులో విడుదల చేసిన epic journey episode 1 the prelude of Kalki 2898 AD మరింత క్యూరియాసిటీని పెంచగా, తాజాగా వరల్డ్ ఆఫ్ కల్కి 2898 AD episode 2ని రిలీజ్ చేశారు makers. World of Kalki 2898 AD episode 2లో డైరెక్టర్ నాగ్ అశ్విన్ మాట్లాడుతూ, కాశీ భూమి మీద మొదటి నగరం, అలాంటిది ప్రపంచంలోనే కాశీనే ఆఖరి సిటీ అయితే ఎలా ఉంటుందన్న ఐడియాతో కల్కి స్క్రిప్ట్ ప్లాన్ చేశాం. కలియుగం ఎండింగ్లో అంతా అయిపోయిన తర్వాత, గంగ ఎండిపోయిన తర్వాత లాస్ట్ సిటీ ఏముంటుందనుకుంటే, అలాంటి సమయంలో మన కాశీ ఉంటే ఎలా ఉంటుంది? నాగరికత పుట్టిందే కాశీలో, అలాంటి ఆ సిటీని క్రియేట్ చేయడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇండియన్ ఆర్కిటెక్చర్, వెహికల్స్, కరెన్సీ ఇలా అన్నీ కూడా ఫ్యూచరిస్టిక్గా కాశీని బిల్డ్ చేయడం మొదలుపెట్టాం. కాశీని బిల్డ్ చేయడం వెరీ లాంగ్ ప్రాసెస్. కాశీ పైన పిరమిడ్ ఆకారంలో ఉండే స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని మేము కాంప్లెక్స్ అంటాం. భూమిపై లేని నేచర్, యానిమల్స్, ఫుడ్ ఇలా ప్రతిదీ ఇక్కడ ఉంటుంది. ఒక రకమైన స్వర్గం అనుకోవచ్చు. కల్కి కథలో మూడో వరల్డ్ కూడా ఉంటుంది, అదే శంభాల. ఇది కల్కి స్టోరీకి ఇంటెగ్రల్గా ఉంటుంది. కాశీకి కాంప్లెక్స్కి సంబంధం లేనిదే థర్డ్ వరల్డ్. ఈ వరల్డ్లో ఉన్నవారు కాంప్లెక్స్.